దుష్టబుద్ధికి అతని తండ్రి కొంగ కథ చెప్పి, తెలివైనవాడు ఏదైనా ఆలోచించినప్పుడు అందులో ఉండే లోపాలు తెలుసుకోవాలి. నీ ఆలోచనలో నాకు చాలా లోపాలు కనిపిస్తున్నాయి అన్నాడు. దానికి దుష్టబుద్ధి తన తండ్రితో, లేదు లేదు, ఇది మంచి ఆలోచనే. ఏ ఆలోచనలో అయినా ఏదో లోపం ఉండక తప్పదు. నువ్వు నేను చెప్పినట్టు చెయ్యకపోతే చెట్టు దేవత నిజం చెప్పదు. అబద్ధమాడానని బయటపడితే న్యాయాధికారులు నా తల తీసేస్తారు. అందుచేత నాన్న, నువ్వు నా ఆలోచనకు ఒప్పుకోవాలి. దాంతో మనమిద్దరము క్షేమంగా సంతోషంగా జీవిస్తాం అన్నాడు. ఎలాగైతేనేం దుష్టబుద్ధి తన తండ్రిని ఒప్పించి చెట్టు తొర్రలో ఎవరికీ కనబడకుండా ఆయన్ను దాచాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. మర్నాడు ఉదయం దుష్టబుద్ధి స్నానం చేసి అడవిలో చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి న్యాయాధికారులు దుష్టబుద్ధి చేరారు. అందరూ వింటూ ఉండగా దుష్టబుద్ధి గొంతెత్తి, మనుషులు చేసిందంతా సూర్యచంద్రులకు, నక్షత్రాలకు, పంచభూతాలకు, అంతరాత్మకు, చావుకు, రాత్రి పగళ్లకు, చెట్టు దేవతలకు తెలుసును. ఓ చెట్టు దేవత, మా ఇద్దరిలో దొంగెవరో చెప్పు అన్నాడు. తండ్రి చెట్టు తొర్రలో నుంచి బంగారం దొంగలించిన వాడు ధర్మబుద్ధి అని పలికాడు. ఈ మాట విని ధర్మబుద్ధి, చెట్టు దేవత సాక్ష్యం చెప్పడమేమిటి? ఎక్కడా లేంది. పైగా ఆ పలికేది నిజంగా దేవత అయి ఉండదు. దేవతలు అబద్ధం చెప్పరు. ఇందులో ఏదో మోసం ఉంది. తెలివైన వాడికి మోసం తెలిసి తీరుతుంది. చెట్టు తొర్రలో దుష్టబుద్ధి ఎవరినో దాచి ఉంటాడు. ఈ దొంగ దేవతకు సరైన విధంగా బుద్ధి చెప్తాను. నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే న్యాయాధికారులు తెలివి తక్కువ వాళ్ళు. నేను తప్పు చేశానని వారికి నమ్మకం కలిగిందని అనుకున్నాడు. అతను న్యాయాధికారులతో, అయ్యా, ఈ చెట్టు దేవత నిజం తెలుసుకోవడము, దాన్ని చెప్పడము నిజంగా అద్భుతమైన విషయం. నా పేరు ధర్మబుద్ధే అనుకోండి. నాకు నిజంగా డబ్బు అవసరం లేకపోయినా కొద్దిసేపు కలిగిన బలహీనత కారణంగా నేనిక్కడికి ఒంటరిగా వచ్చి బంగారం తీసుకున్నాను. నేను డబ్బు తీసుకోబోతుండగా ఒక భయంకరమైన పాము కనిపించింది. అప్పుడు నాకేమనిపించిందంటే శకునం బాగాలేదు. పోయిన డబ్బు తిరిగి దొరకచ్చు గాని పోయిన ప్రాణం తిరిగి రాదు కదా. పాము వెళ్ళిపోయాక మరోసారి వచ్చి డబ్బు తీసుకుందాం అనుకున్నాను. అలా అనుకొని బంగారాన్ని చెట్టు తొర్రలో దాచాను. దానికి రక్షణగా పాము కూడా తొర్రలో దూరింది. నేను మీకు బంగారం అప్పగిస్తాను. ఎలాగైనా ఆ పామును చంపి బంగారం పైకి తీస్తాను. కొంచెం పక్కకి తొలిగారంటే పాముకు పొగ పెడతాను అన్నాడు. న్యాయాధికారులు అందుకు ఒప్పుకున్నారు. ధర్మబుద్ధి చెట్టు తొర్రలో ఎండు పుల్లలు, ఎండు ఆకులు కుక్కి వాటికి నిప్పు పెట్టాడు. దుష్టబుద్ధి పాలిపోయిన ముఖంతో తల వంచుకుని నిలబడి చెట్టు తొర్రలో ఉన్న తన తండ్రికి ఏం జరుగుతుందో, నిజం బయటపడితే తన గతి ఏమవుతుందో అని బాధపడసాగాడు. త్వరలోనే మంటలు, పొగ తొర్రలోకి ఎక్కాయి. కొద్దిసేపటికల్లా దుష్టబుద్ధి తండ్రి ఒళ్ళు సగం కాలి కళ్ళు రెండూ పోయి బాధతో అరుస్తూ బయటికి దొర్లాడు. న్యాయాధికారులు ఆయన్ని ఏమిటిది అని అడిగారు. నా కొడుకు దుష్టబుద్ధి చేసిన దుర్మార్గమైన పనులే అంటూ ఆయన జరిగిందంతా చెప్పి ప్రాణాలు వదిలాడు. న్యాయాధికారులు దుష్టబుద్ధిని ఆ చెట్టు కొమ్మకే ఉరిదీసి ధర్మబుద్ధిని మెచ్చుకున్నారు. కరటకం దమనకానికి దుష్టబుద్ధి కథ చెప్పి, మూర్ఖుడా, ఆలోచించకుండా చేసిన ఈ పని వల్ల నీకు నువ్వే హాని తెచ్చుకోవడమే కాక నాతో సహా మన కుటుంబానికి అంతటికీ ప్రమాదం తెచ్చావు. తెలివి తక్కువ వాళ్ళ లక్షణమే అది. నదులు ఉప్పు సముద్రం పాలవుతాయి. గొడవ పడే ఆడవాళ్ళు కుటుంబాన్ని చీల్చుతారు. అలాగే నీ స్వభావాన్ని బట్టి నువ్వు పింగళకానికి సంజీవకానికి మధ్య గొడవ తెచ్చిపెట్టావు. నువ్వు ఎంత మూర్ఖుడు అంటే ఎలుకలు ఇనుము తిన్న కథ కూడా నమ్మవచ్చు అంది. ఆ కథ ఏంటో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.